భగవంతుడు ఎప్పుడూ కూడా మనం చేయవలసిన పని మానేసి, మన కుటుంబానికి సంబంధించిన పని లేదా సమాజానికి సంబంధించిన పని, మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి చేసి పని మానేసి ఇందుకే దేవుడి దగ్గర కూర్చొని స్తోత్రాలు చేసినంత మాత్రం చేత ఆయన సంతోషించడు. ఇంటికాడ చేయవలసిన పని మానేసి, మన ఇంట్లో ముసలోళ్ళు ఉంటే వాళ్ళకి కాఫీ ఇవ్వటం మానేసి ఆ గుళ్ళో దేవుడికి వచ్చి హారతి ఇస్తే సంతోషించడు. ఆ పనులన్నీ చేసి వచ్చి హారతి ఇవ్వండి. ఇంట్లో చేయవలసిన కర్తవ్యాన్ని మానేసి ఏదో మీ గుళ్ళో కూర్చుంటున్నా 24 గంటలంటే మీరు ఏం చేస్తున్నారో తెలియదు. ఇంకా అమాయకుడు ఏం కాదు, దేవుడు సర్వజ్ఞుడు. భగవంతుడికి ఒక పేరు ఉంది సర్వజ్ఞుడని, అంటే సర్వము తెలిసిన వాడని. ఆయనకి లేని శక్తి అంటూ లేదు, అన్ని శక్తులు భగవంతుడు అవుతున్నాడు. సర్వజ్ఞుడు, అన్ని విషయాలు ఆయనకు తెలుసు, ఆయనకు తెలియందంటే ఏం లేదు. భగవంతుడి ఇష్టాన్ని బట్టి ఇది జరుగుతుంది. భగవంతుడి సంకల్పానికి విరుద్ధంగా మనం ఏదైనా చేద్దామన్నా జరగదు, అలా ప్రయత్నం చేయడం కూడా అనవసరం. అందుకని ఏంటి, మన ఇంటికాడ మీ ఇంటికాడ పనులు మీరు జాగ్రత్తగా చేసుకోండి, మీ డ్యూటీ ఏదో మీరు జాగ్రత్తగా చేసుకుని డ్యూటీ చెయ్యాలి, ధర్మం చెయ్యాలి. మీ ఇంటికాడ పని మానేసి గుళ్ళోకి వచ్చి భజన చేస్తే భగవంతుడు సంతోషించడు. మీ ఇంటికాడ మీ పని మీరు చేసుకోండి, అదనంగా మీకు ఏదైనా టైం ఉందనుకోండి వచ్చి భజన చేసుకోండి. ధర్మాన్ని ఆచరించాలి, మనం చేసుకునే పని మనం చెయ్యాలి. అందుకే మనం పని దొంగలం అవ్వకూడదు. మన పని ఇంకెవరికో విడిచిపెట్టేద్దాం వాళ్ళే చేస్తారనేటువంటి పని దొంగలం కింద మనం ఉండకూడదు. మన డ్యూటీ మనం జాగ్రత్తగా చేసుకోవాలి. అదే భగవంతుడు చూస్తూ ఉంటాడు. అంటే మనకి భగవంతుడు ఈ జన్మలో మనకి నియమింపబడిన పని జాగ్రత్తగా చేస్తున్నాం లేదో చూసుకుంటాడు. అది మనం జాగ్రత్తగా చేయటం లేదనుకోండి, జాగ్రత్తగా చేస్తాంటే ఆ పనిలోంచి మనం విడుదల చేస్తాడు. జాగ్రత్తగా చేయకపోతే రాబోయే జన్మలో ఆ పని ఇస్తాడు, మళ్ళీ వడ్డీతో సహా అనుభవించాలి. ఇంకోటి, మీ పిల్లవాడు కూడా మీరు చెప్పిన పని మానేసి, మీరు ఏ పని అయితే పురమాయించారో ఆ పని చెప్పి మానేసి మిమ్మల్ని అస్తమానం పొగుడుతో కూర్చుంటే మీరు సంతోషిస్తారో? సంతోషించరు. భగవంతుడు కూడా అంతే, ఆయన ఏ పని అయితే మనకి చేయమని నియమించాడో ఆ పని శ్రద్ధగా చేసుకుంటే ఆయన దగ్గరికి వచ్చి స్తోత్రం చేయొచ్చు. ఆయన చెప్పిన పని మానేసి, ఆయన ఏ డ్యూటీ అయితే మనం చేయమన్నాడో మానేసి, పని మానేసి ఎదురుకుండా కూర్చొని స్తోత్రం చేసినంత మాత్రం చేసి ఈశ్వరుడు సంతోషించడు. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం, కామక్రోధముల నుంచి విడుదల పొందాలి.